సో హాయ్ అండి, నిన్నటి వ్లాగ్ అయితే ఎండ్ చేయలేదు. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ తుడుచుకోనకు వచ్చానమాట పైకి. కింద అంతా పిల్లల క్యారేజీ కంప్లీట్ చేసేసిన తర్వాత సో ఇప్పుడైతే మొత్తం అన్నీ నీట్గా తుడుచుకుని మోపు పెట్టుకోవాలి. సో వన్ వీక్ అయిపోయింది కడిగి. సో ఇవన్నీ తుడుచుకోవాలి, డస్టింగ్ అయితే చేయాలి. ఇప్పుడు చేయను, కొద్ది రోజులు ఆగి చేస్తాను. బాగా పైన అయినా సరే బాగా డస్ట్ పట్టేసింది అనమాట. సో మా రూబీ చూసారా ఎలా పడుకుందో. సో కొన్ని బట్టలు అవి సర్దాను, ఇప్పుడు కొంచెం మెస్సీగా ఉంటేను. సో ఇది బెడ్ అది సర్దేసి అన్నీ నీట్గా తుడుచుకోవాలి. సో మొక్కలకైతే నీళ్ళు పోయాలి. మొన్నే వేసాను మొక్కలు, అవి బతుకుతాయో లేదో తెలీదు. సో అంటే పువ్వులకి ఉంటాయి కదా అన్నట్టు. సో అది ఇప్పుడైతే చీపురు పట్టుకుని తుడ్డానికి రెడీ అయ్యాను అనమాట. నా ఆయుధంతో రెడీ అయ్యాను. సో లైటింగ్ అది సరిగా రావట్లేదు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.
So ఈరోజు అయితే మార్నింగే పెట్టేస్తున్నానండి. నైట్ పెట్టడం అయితే నాకు క్లీనింగ్ ప్రాసెస్ అయితే లేట్ అయిపోతుంది. సో అందుకనేసి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడే పెట్టేస్తున్నాను. సో గురువారం రోజున అలాగే ఆదివారం రోజున అయితే అన్నీ కూడా కంప్లీట్గా పెడతాను. సో ఎవ్రీడే అయితే ఇంకా హాల్ పెడతాను అనమాట, పూజ చేసుకుంటాం కాబట్టి. సో మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇదైతే కొంచెం మంచం కింద అది పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇలా అయితే క్లీనింగ్ అయితే మొదలు పెట్టాను. సో అన్నీ క్లీన్ చేయడానికి వన్ అవర్ పట్టిద్ది. సో అలా అయితే ఇప్పుడు ఇంకా బ్లౌజులు ఒకటి ఉన్నాయి, అవి కూడా కుట్టాలి. ఇదంతా ఫాస్ట్గా అయిపోయిన తర్వాత ఆ పని చేయాలన్నమాట. సో ఈ లోపు అయితే నాన్న పిలుస్తున్నారు అనేసి నేను బయటకు వెళ్ళాను. అది ఏంటి అనుకుంటే సో మా అమ్మ అయితే గోరింటాకు పంపించింది, గ్రైండ్ చేసి పంపించమని, అలాగే నేను కూడా పెట్టుకోవడానికి. సో ఇంకా మంచిదైంది, ఇప్పుడు అంతా క్లీనింగ్ అయిపోయింది కాబట్టి ప్రశాంతంగాను సో హ్యాపీగా గ్రైండ్ చేసుకుని గోరింటాకు అయితే పెట్టేసుకుంటాను. సో చాలా డేస్ అయిందని నేను ఇప్పుడే అనుకున్నాను. సో ఇంకా
Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సో ఇప్పుడే మొత్తం అంతా మోపు పెట్టుకుని బయట అది కడిగాను. సో గడపకి బొట్లు అవి అయితే నైట్ పెట్టుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు తొక్కు పడేస్తాయి మా లూసీ రూబీ పిల్లలు ఈవినింగ్ వరకు రారు కానీ. సో అవన్నీ కూడా మెస్సీ చేస్తాయి, నైట్ సర్దుకుంటాను. సో ఇంకేంటంటే నేను కరెక్ట్గా కడిగేటప్పుడు మా నాన్న గోరింటాకు తీసుకొచ్చాడు. సో అది చూపిస్తానండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని మధ్యాహ్నం పెట్టుకోవాలన్నమాట. సో చాలా డేస్ అయింది, నేను చెప్పాను కూడా హెన్నా కట్ట పెట్టుకోవడం మానేసానని చెప్పాను కదా, కరెక్ట్గా టైంకి తీసుకొచ్చారు. సో నేను అనుకున్నాను మనసులోని ఈరోజు రేపు తెమ్మందామనేసి. సో మ్యారేజ్ ఉంది, దానికోసం అయితే ఇదిగో.
ఇప్పుడైతే దీన్ని గ్రైండ్ చేసుకొని మధ్యాహ్నం లంచ్ చేసేసి సో బట్టలు అవి మడత పెట్టేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసుకొని హెడ్కి కాళ్ళకి పెట్టుకుందామని అనుకుంటున్నాను. సో చూడాలి. కాకపోతే మనం ఎప్పుడు హెన్నా పెట్టుకున్నా సో డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలి. బట్ నాది ఫుల్ ఆయిల్, బట్ కానీ సో వ్లాగ్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. సో పిలుస్తుంది. సో గోరింటాకు అయితే పెట్టేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటాను ఈ లోపు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోదండి. సో ఫైనల్గా అయితే గోరింటాకు గ్రైండ్ చేసేసుకొని సో లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పైకి వచ్చి అయితే గోరింటాకు పెట్టేసుకున్నాను. సో హెడ్కి కూడా పెట్టుకున్నాను. బుర్ర అయితే బాగా ఈటెక్కిపోయిందండి. సో దానికోసం అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇంకేంటి, గోరింటాకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫోర్ అయ్యే వరకు ఉంచుకుంటాను. సో అప్పుడే పెట్టుకుని వన్ అవర్ వన్ అవర్ అయిపోయింది. సో హెడ్కి కూడా పెట్టుకున్నాను. సో గ్రే హెయిర్ వల్ల ఈ తిప్పలు. సో కాళ్ళకి కూడా పెట్టుకున్నానండి. నాకు కాళ్ళకి పెట్టుకుని ఎన్ని మంత్స్ అయిపోయిందో తెలుసా. యాక్చువల్గా నేను నైట్ అంతా ఉంచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. బట్ మా లూసీ రూబీతో అయితే అవ్వట్లేదు. దానికోసం అయితే ఇంక ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు పెట్టేసుకున్నాను. సో నైట్ అయితే రిలాక్స్గా పడుకోవచ్చు కూడాను. ఇంకా ఆయిల్ మీద పెట్టేసుకున్నాను. అసలు యాక్చువల్గా అయితే హెన్నా పెట్టుకున్నప్పుడు ఎప్పుడు డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలి. సో కానీ ఇంకా ఈరోజు ఇంకా ఆప్షన్ లేదు. ఎప్పుడు గోరింటాకు నెక్స్ట్ డే కన్నా ఎప్పుడు మనం చెట్టు నుంచి తెంపుకుంటామో అప్పుడే గ్రైండ్ చేసి పెట్టుకుంటే మంచిగా నాకు రెడ్గా వస్తుంది అనే ఫీలింగ్. నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత రోజున పెట్టుకోవడం నాకు ఇష్టం ఉండదు. సో అందుకనేసి ఇంకా ఆయిల్ హెయిర్ మీదే పెట్టేసుకున్నాను. సో ఇంక ఇలా పెట్టేసుకున్నాను. నాకు అస్సలు డిజైన్స్ ఏమీ రావు, అందుకోసం ఇలా పెట్టుకున్నా. పెట్టుకున్నామా లేదా రెడ్గానే అనిపిస్తుంది ఈ చెయ్య రైట్ హ్యాండ్కి అయితేను చూడాలి. సో ఒక వన్ అవర్ తాగి ఆగిన తర్వాత రిలాక్స్గా హెడ్ బాత్ చేస్తాను. సో ఓకే, నా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో మా లూ లూసీ రూబీ కూడా హ్యాపీగా పడుకున్నాడు చూసారా. నేను టీవీ కూడా పెట్టుకోలేదు, మొబైల్ చూసుకుంటూ ఉన్నా.
సో ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుందండి. హెడ్ బాత్ చేశాను, ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే పైన మొక్కలకైతే నీళ్ళు పోయాలి. సో వాటర్ పోద్దాం అన్నట్టుగాని. అలాగే గోరింటాకు ఏంటంటే ఎంత మనం హెడ్ బాత్ చేసినా ఎంత వాటర్తో వేసినా సరే అది పిప్పులా ఉండిపోతుంది ఎయిర్కి. కింద అయితే టైల్స్ మీద మొత్తం అన్నీ కడుగాను కాబట్టి చిరాకు అయిపోతుంది. అదేదో ఇక్కడ మేడ మీద దులుపుదామనేసి ఇలాగా సో వాటర్ పోసేసి మొత్తం అంతా ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా డ్రై అయిపోయే వరకు జుట్టు, లేదంటే నైట్ ఒకటి జలుబు చేస్తుంది కదా, సో అందుకోసం అయితే జుట్టు మొత్తం కూడా ఆరబెట్టుకుందాం అనేసి ఎక్కాను అనమాట ఎయిర్ అంతానే. సో పొద్దుపోయింది, బట్ ఇంకా ఇంకా నాకు పని ఉంది, దీపం మీద పెట్టుకోవాలి. అందుకని ఫస్ట్ అయితే హెయిర్ మొత్తం కూడా ఆరిపోయేంత వరకు దులిపేసుకుంటున్నాను. సో ఇలా అయితే ఈవినింగ్ అయితే సిక్స్ అయిపోయిందనమాట. సో ఇంకా మొత్తం అంత డ్రై పిప్పు చాలా చాలా చండాలంగా ఉంటుందండి. సో ఎయిర్ మెంట ఎయిర్ మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టము. బట్ సో చాలా వరకు సగం పైనే పోయింది, లేకపోతే చాలా బాగుండేది. సో ఎయిర్ లాంగ్ ఉందన్నే కానీ చాలా పల్చగా అయిపోయింది అనమాట. సో మనకి షార్ట్గా ఉన్నా పర్లేదు, కానీ థిక్గా ఉంటే మంచిది. కాకపోతే నాదైతే తోకలా పొడవు ఉందనమాట. సో ఇది ఎక్కువ కింద కనిపిస్తుంది హెడ్ బాత్ చేయడం వల్ల, కాకపోతే అంత లేదు, రెండు వంతులు అయితే ఎగిరిపోయింది. సో ఇది కూడా చేయకపోతే.
సో ఇప్పుడైతే జడ వేసుకోవాలన్నమాట. సో హెయిర్కి అయితే హెన్నా బాగా పట్టింది. సో ఆయిల్ పెట్టుకోను. సో సండే రోజున అయితే పెడతాను, సండే రోజున అయితే పెడతాను అనమాట. సో ఇప్పుడైతే జడ వేసుకోవాలి. ఇలా వచ్చింది గోరింటాకు. సో నైట్ అంతా ఉంచుకుంటే మనకి ఇంకా రెడ్గా ఉంటుంది. కాకపోతే నేను వన్ థర్టీకి ఏమో పెట్టుకున్నాను, ఫోర్ థర్టీ వరకు ఉంచుకున్నాను, తర్వాత అయితే తీసేసాను. సో నైట్ అంతా ఉంచుకుంటే ఇంకా బాగా రెడ్ వస్తుంది. హెయిర్కి మాత్రం బాగానే పట్టింది, ఎక్కువ ఎక్కువ టైం ఉంచుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.
Mummy నీ.